చిన్న పల్లెటూరు, చిన్న ఇల్లు. రైతు బయట నిలబడి పొలాన్ని చూస్తున్నాడు. ఒక చిన్న గ్రామంలో పేద రైతు జీవించేవాడు. భూమి తక్కువ, అప్పులు ఎక్కువ. పొలంలో కష్టెండలో రైతు చెమటోడ్చుతూ పొలంలో దున్నుతున్నాడు. ఈ భూమి మన బలం, ఎంత కష్టమైనా వదలను. వర్షం కోసం ఎదురు చూపులు. రైతు ఆకాశం వైపు ఆశగా చూస్తున్నాడు. దేవుడా, పంట బతకాలి, లేకుంటే నా కుటుంబం ఆకలితో చనిపోతుంది. వర్షం విపత్తు వరదతో పొలం మునిగిపోయింది. రైతు నిరాశతో కూర్చున్నాడు. వర్షం వచ్చినా పంట మునిగిపోయింది. రైతు కలలన్నీ నీటిలో కలిశాయి. అప్పుదారుల ఒత్తిడి. అప్పు ఇచ్చినవాడు ఇంటి ముందు డబ్బు అడుగుతున్నాడు. డబ్బులు ఎప్పుడు ఇస్తావు? ఆలస్యం అయితే నీ పొలమే తీసుకుంటా. ఇంకా పంట పండలేదు బాబూ, కొంచెం సమయం ఇవ్వు. కుటుంబ బాధ. భార్య పిల్లలు ఆకలితో కూర్చున్నారు. రైతు వారిని చూస్తూ కన్నీళ్లు పెడుతున్నాడు. పిల్లలకి అన్నం పెట్టడానికి కూడా డబ్బు లేదు. ఏమి చేస్తాం? నేను ఉన్నంత వరకు మీకు భరోసా ఉంటుంది. రైతు ఆశలు. రైతు రాత్రి చంద్రకాంతిలో పొలంలో కూర్చొని పిల్లల పుస్తకాలు చూస్తున్నాడు. నా పిల్లలు చదువుకోవాలి, వాళ్ళు నా లాంటి బాధలు అనుభవించకూడదు. ఆశ కాంతి పొలంలో చిన్న చిన్న మొలకలు పూశాయి. రైతు చిరునవ్వుతో వాటిని తాకుతున్నాడు. రైతు జీవితం కష్టం, కాని ఆశలు మాత్రం అతన్ని నిలబెడతాయి. రైతే అన్నదాత.